సిజేరియన్ ఆపరేషన్లు నిర్వహిస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులపై చర్యలకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సిజేరియన్లలో అత్యధిక శాతం యాదాద్రి భువనగిరి జిల్లాలో జరుగుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. దీనిపై వైద్య ఆరోగ్య శాఖ సీరియస్గా తీసుకుని ప్రైవేట్ ఆసుపత్రులపై కమిటీని ఏర్పాటు చేసి చర్యలు చేపట్టింది. ఇందుకు అనుగుణంగా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, అధికారులు జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. Deputy D M H O doctor Yashoda, doctor Shilpini ఆధ్వర్యంలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. సిజేరియన్లు నిర్వహించడం, సౌకర్యాలు లేకపోవడం గమనించి ఆసుపత్రుల నిర్వాహకులకు షోకాజ్ నోటీసులు అందించారు. ఆసుపత్రుల యాజమాన్యాలు ఇచ్చే సమాధానం సంతృప్తికరంగా లేకపోతే శాశ్వతంగా మూసేస్తామని హెచ్చరించారు. మొదటి కాన్పు సాధ్యమైనంత వరకు సాధారణ కాన్పుగా చేయాలని డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ యశోద సూచించారు.
డిస్టిక్లో సి సెక్షన్స్ అనేవి కూడా పర్సంటేజ్ ఎక్కువగా ఉంది. స్టేట్ పర్సంటేజ్తో పోల్చుకుంటే మన డిస్టిక్లో ఎక్కువ ఉంది కాబట్టి ఇది కమిషనర్ ఫ్యామిలీ వెల్ఫేర్ ఆదేశాల మేరకు, కలెక్టరు డిఎంహెచ్ఓ ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము అందరం కూడా ఒక టీమ్గా ఏర్పడి మన డిస్టిక్లో సెక్షన్స్ ఎక్కడైతే ఏ హాస్పిటల్స్ అయితే ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎక్కువ అవుతున్నాయో ఆ ప్రైవేట్ హాస్పిటల్స్కి అనేది కూడా ఈ టీం అంతా కూడా మేము ఈ వన్ మంత్లో మేము రైడ్ చేసి వాళ్ళకి షోకాస్ నోటీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అక్కడ లోటు లోటుపాట్లు ఏమన్నా ఉన్నాయా అవన్నీ కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి వాళ్ళకి ఒక షోకాస్ నోటీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వన్ మంత్ వాళ్ళకి టైం ఇచ్చిన తర్వాత కూడా అందులో కూడా వాళ్ళు ఏమైనా సరి చేసుకోకపోతే నెక్స్ట్ ఫర్దర్ ఏంటంటే ఆ హాస్పిటల్స్ అన్ని కూడా మేము సీజ్ చేయడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు వీళ్ళ